హలో అండి, welcome back to another day, welcome back to another video. ఈరోజైతే శ్రీకర్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నుంచి అయితే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు నేను కిందకి వెళ్ళి తీసుకొచ్చాను. షూ అంతా అయిపోయి లోపలికైతే వచ్చాడు. మంచి స్మెల్ వస్తుంది, ఏం వండుకున్నారు అని అడిగాడు. నేను ఎగ్ బుర్జీ చేశాను. యాక్చువల్గా వెన్స్డే అనమాట. ఎగ్ చేశాను అంటే నాకు చికెన్ లాగా స్మెల్ వస్తుంది, చికెన్ చేయొచ్చు కదా అని చెప్పి మొదలెట్టాడు అనమాట రావటంతో. సరే చేస్తానులే అని చెప్పాను. ఇంకా మంచి ఎనర్జెటిక్గా ఉన్నాడు, ఇంకా ఆడుతూ ఉన్నాడు అనమాట ఇక్కడంతా. సో యూనిఫామ్ చేంజ్ చేసుకో, ఏమైనా స్నాక్స్ తిను అని చెప్తున్నాను. సరే అమ్మ ఒక 10 మినిట్స్ ఆడుకొని చేసుకుంటానని అయితే చెప్తున్నాడు. నువ్వు ముందైతే చికెన్ చేస్తావా లేదా అన్నాడు. సరే ఈవినింగ్ డిన్నర్లో చేస్తానులే అని చెప్పాను. మామూలుగా అయితే సండే చేసేస్తా అని చెప్పా ఫస్ట్, తర్వాత గుర్తొచ్చింది సాటర్డే కదా వినాయక చవితి, సో సండే తినడం అవ్వదని చెప్పి ఈరోజే చేస్తానని చెప్పాను. ఇక్కడ ముందు తనకి ఫుడ్ పెట్టడానికైతే నేను ఫ్రెంచ్ టోస్ట్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ అందరూ చేసేలాగానే, ఎవరికైనా తెలియకపోతే చూస్తారని చెప్పి వీడియో అయితే యాడ్ చేశాను. ముందుగా అయితే ఒక బౌల్లో మిల్క్ తీసుకున్నాను. దానిలో ఎగ్ బీట్ చేసేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. మీరు కావాలి అనుకుంటే షుగర్ కూడా వేసుకోవచ్చు ఇందులో. సో ఇది బీట్ చేసేసిన తర్వాత ఇలా అయితే బ్రెడ్ అయితే తీసుకున్నాను. చాలామంది ఫ్రెండ్స్ వ్లాగ్స్లో చూశాను ఇలా జీరో మైదా బ్రెడ్ యూస్ చేస్తున్నాము అని. Why not మనం కూడా ట్రై చేద్దాము అని నేనైతే తెప్పించాను. ఇన్స్టామార్ట్లో ఉంది, తెప్పించాను అనమాట. సో ఇవి సైడ్స్ నార్మల్ బ్రెడ్కి కూడా వాడికి నచ్చవు, సో అందుకని కట్ చేసేస్తున్నాను. సో ఇవి ఇలా స్క్వేర్స్ లాగా చేసేసి దీంతో చేసేద్దాము అని. సో ఈ సైడ్స్ కట్ చేసాం కదా, మనం వీటితో చక్కగా బ్రెడ్ క్రమ్స్ కూడా చేసుకోవచ్చు, లేదు అంటే తీసేయచ్చు. సో ఇవైతే నేను పక్కన పెట్టేసి సో ఒక పెనం మీద ఇలాగా డిప్ చేసేసి దానిలో అయితే పెడుతున్నాను. మామూలుగా ఇలా ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్ వేసుకోవచ్చు, బట్ వాడు ఒక్కడే తింటున్నాడు కాబట్టి నేను ఆ మిగిలిన ఎగ్ మిక్చర్ కూడా ఇందులో అయితే వేసేసాను. యూజువల్గా అయితే వేసుకోము, నార్మల్ బ్రెడ్ అయితే మంచి కలర్ వచ్చేసేది. ఇది నో మైదా కదా, సో ఇట్లా అయిందనమాట. చూడడానికి చాలా బాగుంది. మా నార్మల్ బ్రెడ్ అయితే ఇంకొంచెం కలర్ వచ్చేసేది. నేను టేస్ట్ చూసి చూశాను, నార్మల్ బ్రెడ్కి ఈ బ్రెడ్కి చాలా తేడా ఉంది, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంది. మీరు ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ఈ బ్రెడ్ ఖచ్చితంగా ట్రై చేయండి. బిగ్ బాస్కెట్లో కూడా అవైలబుల్గా ఉన్నట్టుంది. సో ఇంకా స్నాక్స్లోకి ఇవాళ అయితే సితారా నుంచి స్నాక్స్ వచ్చాయి కదా, అందులో కజ్జికాయలు అంటారు కదా, ఇవి కొబ్బరితో చేస్తున్నాం అనమాట. వాళ్ళ దగ్గర 2 ఆప్షన్స్ ఉన్నాయి, కొబ్బరి ఒకటి, పుట్నాలు ఒకటి. మేమైతే కొబ్బరి సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాం అనమాట. ఇంకా ఈరోజు స్నాక్స్కి ఇదే. స్వీట్స్ పెద్దగా తినాలన్న క్రావింగ్స్ అయితే ఉండలేదు, బట్ ఇలా తెప్పించినప్పుడు ఇవి మనకి అంటే అన్నిసార్లు దొరకవు కదా, సో దాని గురించి. ఇంకా తినేసిన తర్వాత నాకు మింత్రా నుంచి కొన్ని పార్సిల్స్ వచ్చాయి. అవైతే అన్యం తీసుకొచ్చి లోపల పెట్టాడు, పార్సిల్స్ వచ్చినాయి అమ్మడు నీకు అని. సో సరే అయితే నైట్ చూసుకుందాంలే అని చెప్పి ముందైతే వాటిని తీసుకొచ్చి లోపల పెట్టాను. ఎందుకంటే హాల్లో ఉంటే శ్రీకర్ అది ఓపెన్ చేసేదాకా ఇందులో ఏముంది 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 అంటాడు. సరే బట్టలు ఉన్నాయని చెప్పినా కూడా నీకేనా నాకేం లేవా అని మొదలెడతాడు అనమాట. సో అందుకని ముందు తెచ్చి లోపల పెట్టాను.
ఇంకా టీ తాగే టైం అయింది, అల్లం టీ పెట్టానమాట. వర్షం అయితే చాలా పడుతుంది, అంటే చాలా టాలెంటెడ్గా పడుతుంది యాక్చువల్గా వర్షం కూడా. నైట్ అంతా పడుతుంది, మార్నింగ్ అంతా పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి మాత్రం వర్షం ఉండట్లేదు. చాలా డిసప్పాయింట్ అవుతున్నారు కిడ్స్. మా వాడైతే పర్టికులర్గా హాలిడే ఇస్తారనుకున్నప్పుడల్లా మార్నింగ్ వర్షం తగ్గిపోతుంది. బిగ్ బాస్ చూస్తున్నారా మీరు? మా ఇంట్లో లైవ్ మోగుతూనే ఉంటుంది అనమాట ఈ 3 నెలలు. ఇంకా స్విగ్గీలో అయితే నేను చికెన్ ఆర్డర్ చేశాను. స్విగ్గీలో ఇన్ the sense ఇన్స్టామార్ట్లో. So many discussions తర్వాత శ్రీకర్ ఏమో బిర్యానీ అని చెప్పాడు, అంజన్ ఏమో చికెన్ ఫ్రై తినాలని ఉంది నాకు అని చెప్పాడు. సో నేను ఇంకా ఫ్రై కోసం ఒక హాఫ్ కేజీ, కర్రీ కోసం ఒక హాఫ్ కేజీ తెప్పించి బాస్మతి రైస్ కూడా పెట్టాను. ఇప్పుడు నేను ఏం చేస్తానో చూపిస్తాను. ఇది నేను 8:20కి స్టార్ట్ చేశాను ఈ వంట అంతా, 9:20కి కంప్లీట్ అయిపోయిందనమాట. సో ముందైతే ఏదైతే ఫ్రై చేయాలనుకున్నానో చికెన్, దాన్ని బోన్లెస్ తీసుకున్నాను. పీసెస్ కట్ చేసి బ్రెస్ట్ పీస్ మొత్తం తెప్పించాను, దాన్ని పీసెస్ కట్ చేసి తీసుకున్నాను. దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను, గరం మసాలా వేశాను, కొంచెం కారం వేశాను కలర్ కోసం, మనకి రెడ్ కలర్ కారం ఉంటుంది కదా, సో అది. తర్వాత నార్మల్ కారం వేశాను, తర్వాత ఉప్పు, తర్వాత పసుపు వేసేసి జస్ట్ మ్యారినేట్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను కొంచెం సేపు. ఇంతే సింపుల్గా ఫ్రై చాలా ఈజీగా అయిపోతుంది. ఇంక ఇప్పుడు ఏంటంటే బాస్మతి బియ్యం తెప్పించాను కదా, రైస్లోకి పుదీనా ఇంకా కొత్తిమీర వేసేసి గ్రీన్ రైస్ చేద్దామని. యాక్చువల్గా మనం గ్రీన్ రైస్ అంటే పాలక్తో చేసుకున్నా కానీ ఇలా కొత్తిమీరతో చేసుకున్నా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయొచ్చు. వర్షాలు కదా, చాలా మట్టితో వచ్చాయి. యూజువల్గా క్లీన్డ్ వస్తాయి రూట్స్తో కలిపి, ఇవాళ ఏంటో బాగా మట్టితో వచ్చిందనమాట. సరే అని చెప్పి పుదీనా విడిగా కొత్తిమీర విడిగా క్లీన్ చేసేసుకొని ఒక పెద్ద టమాటో అయితే కట్ చేశాను. తర్వాత ఇవన్నీ మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఇందులో ఏమేమి వేసుకున్నానంటే కొత్తిమీర, పుదీనా, టమాటా, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొంచెం వాటర్ యాడ్ చేసేసి దీన్ని పేస్ట్ లాగా అయితే చేసేయాలి. సో మీరు డైరెక్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి అనుకుంటే మీరు ఇందులో వేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఆయిల్ అయిపోయింది, ఆయిల్ అయితే పోస్తూ ఉందన్నమాట ఇందులో. సో ఫ్రై కోసం పెనం పెట్టేసుకున్నాను, దానిలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను చికెన్ పర్టికులర్గా నాన్ వెజ్ చాలా రకాలు చేస్తూ ఉంటాను, నాకు ఇష్టము నాన్ వెజ్ వండటం కూడా. కాకపోతే ఈరోజు ఏంటంటే శ్రీకర్కి మళ్ళీ పడుకోవడానికి టైం సరిపోదు, ఎర్లీగా అయిపోవాలని చెప్పి ఇలా సింపుల్గా చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మ్యారినేట్ చేసుకున్న పీసెస్ అన్నీ వేసేస్తున్నాను. జస్ట్ ఒక 10 మినిట్స్ మనం అలా వదిలేస్తే అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేసి క్రిస్పీ అవ్వడం స్టార్ట్ అవుతుంది చికెన్. అప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇందులో కరివేపాకు. సో కరివేపాకు చాలా ఎక్కువగా చేసుకుంటే చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది, ప్రాన్స్లో కూడా చాలా బాగుంటుంది కరివేపాకు. తర్వాత స్లిట్ చేసిన మిర్చి, మీరు ఇంకొన్ని వేసుకోవచ్చు పిల్లలు లేకపోతే. తర్వాత కొన్ని జీడిపప్పు యాడ్ చేశాను, ఇదంతా ఆప్షనల్, మీ ఇష్టం. బట్ కరివేపాకు మాత్రం నీడెడ్ అనమాట. సో ఇలా మనం ఫ్రై చేస్తూ ఉంటే, నేను మాత్రం సిమ్ టు మీడియం పెట్టే ఎప్పుడూ చికెన్ ఫ్రై చేస్తాను. యూజువల్గా ఫ్రై చాలామంది హైలో పెట్టి చేస్తారు కదా, నేను అలా చేయను. మ్యాక్సిమం నేను నా వంట అంతా సిమ్లోనే చేస్తాను ఏది వండినా కూడా.
నాకు ఎందుకో సిమ్లో చేస్తేనే టేస్ట్ బాగుంది అన్న ఫీలింగ్ ఉంటుంది. సో ఇక్కడ నేను చెక్ చేస్తున్నాను, కరెక్ట్గా అయింది. మీకు ఇంకొంచెం కావాలంటే క్రిస్పీనెస్ ఇంకొంచెం 10 మినిట్స్ ఉంచుకుంటే క్రిస్పీగా అయిపోతుంది. ఇంకొప్పుడు రైస్ కోసం వేరే బాండి పెట్టేసుకుని దీనిలో కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఎప్పుడైనా ఫ్లేవర్ రైస్ చేసేటప్పుడు కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ ఈక్వల్గా తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా వేసేసాను. అది తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసి అది కూడా వేసేసాను. ఆనియన్స్ కొంచెం ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర, పుదీనా, టమాటా, మిర్చి, అల్లం వెల్లుల్లి అదంతా వేసాను. అది వేసిన తర్వాత దీనిలో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇందులో ఏంటంటే వాటర్ అంతా మగ్గిపోయి మనకి కొంచెం ఆయిల్ అనేది పైకి రావాలి. అలా వచ్చిన తర్వాత గరం మసాలా యాడ్ చేశాను. అలాగే బిర్యానీ మసాలా యాడ్ చేశాను. ఈ రెండు యాడ్ చేసిన తర్వాత ఇంకొంచెం దగ్గరకు వచ్చేలాగా ఫ్రై చేసుకుంటున్నాను. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను టంబ్లర్తో ఒక టంబ్లర్ అయితే నేను బియ్యం నానబెట్టాను. దానికి 1.5 వాటర్ అయితే పోసాను. అంటే చాలాసేపు నానాయి కదా, ఒక 25 మినిట్స్ వరకు నానాయి బియ్యం. సో మన కుక్కర్లో లేకపోతే బియ్యం నానకపోతే కుక్కర్లో ఒక క్వాంటిటీలో పోసుకోవాలి. బియ్యం నానకపోతే అయితే 1:2 పోసేసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ నానాయి కాబట్టి నేను ఇట్లా ఇవి వేసేసి బాయిల్ అయిన తర్వాత వాటర్ అది వేసేసి నేను సాల్ట్ అంతా చెక్ చేసేసి మూత పెట్టేస్తున్నాను అనమాట. సో క్లిప్ అటు ఇటు అయినట్టుంది. తర్వాత అది ఒక 15 మినిట్స్ పడుతుంది, ఎందుకంటే సిమ్లోనే పెట్టాను. ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాం కదా పులావు, దానిలో గ్రేవీ కావాలి కదా. ఇక్కడైతే చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నాను. ఇది చాలా సింపుల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు వేసేసుకున్నాను. దానిలో ఒక టమాటా, ఒక ఆనియన్ నేను మిక్సీ పట్టుకున్నాను కోర్స్గా, మరీ ప్యూరీలాగా కాదు. సో అప్పుడు అది కొంచెం ఆయిల్ తేలిపోయిన తర్వాత, వేగిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా చాలా సింపుల్ కర్రీ అనమాట. తర్వాత మనం ఆల్రెడీ చికెన్ వాష్ చేసి పెట్టుకున్నాను కదా, అదైతే యాడ్ చేసుకుంటున్నాను. చాలామంది అనుకుంటారు నాన్ వెజ్ వండడం చాలా కష్టమని. నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే వెజ్ వండే కన్నా నాన్ వెజ్ వండడం చాలా ఈజీ అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా నాకు వెజ్కి నాన్ వెజ్కి వండాలి అంటే చాలా డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట. అంటే నాన్ వెజ్ వండడం నాకు ఎందుకో హాయిగా అనిపిస్తుంది వెజ్తో కంపేర్ చేస్తే. సో ఇంకా చికెన్ వేసేసిన తర్వాత ఇవన్నీ పట్టాలి కదా మసాలా అంతా చికెన్కి. దానికోసం ఇక్కడ కారం వేసాను, సాల్ట్ వేసాను, పసుపు వేసాను. ఇదంతా కలిపేలాగా కలిపేసుకుంటున్నాను, చికెన్కి అంతా పట్టేలాగా. ఒక 10 మినిట్స్ వదిలేస్తే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్లోకి తేలిపోతూ ఉంటుంది అనమాట. ఆయిల్ పైకి వచ్చేస్తూ ఉంటుంది. సో అలా చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. అలానే ఉడికిపోయినట్టు కాదు, సిమ్లో పెట్టాను కాబట్టి చిన్నగా ఉడుకుతుంది. దీనిలో కొంచెం ధనియాల పొడి తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేశాను. నేను ఇదంతా ఒకదాని తర్వాత ఒకటేం చేయలేదు, 3 పొయ్యిలు ఉన్నాయి కదా, నేను పక్క పక్కన చేశాను. కానీ బట్ క్లిప్స్ యాడ్ చేసేటప్పుడు మీకు అన్నీ ఒకే దగ్గర రెసిపీ ఉండాలని చెప్పి ఇలా యాడ్ చేశాను. అంటే ఒకదాని తర్వాత ఒకటి వండితే 1 అవర్లో అవ్వదు కదా, సో నేను సైమంటేనియస్గా వంట అయితే చేశాను. తర్వాత గరం మసాలా కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇది నేను గ్రేవీ కర్రీ అని చెప్పాను కదా, సో దానికోసం కొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఈవెన్ నేను చికెన్ కర్రీ కూడా చాలా రకరకాలుగా చేస్తూ ఉంటాను అనమాట. మీరు నా వీడియోస్ ఫాలో అవుతుంటే మీకు అర్థమైపోతుంది. సో ఈరోజు రెసిపీస్ అయితే ఇది. సో ఈ చికెన్ గ్రేవీ కూడా ఉడికిపోయింది. సో ఉడికిపోయిన తర్వాత నేను ఇక్కడ ఇందులో అయితే కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. సో ఇది పక్కన రైస్ కూడా అయిపోతుంది, ఆ పక్కన ఫ్రై కూడా రెడీ అయిపోయింది. మీలో మన ఛానల్ని ఎవరైనా టీచర్స్ కానీ లేకపోతే ఎవరైనా టీచింగ్ రిలేటెడ్ వాళ్ళు ఎవరైనా చూస్తున్నా మీ అందరికీ హ్యాపీ టీచర్స్ డే అండి. సో మా చుట్టూ కొన్ని కోచింగ్ ఇవి ఉంటాయని చెప్పాను కదా, ఇన్స్టిట్యూషన్స్. మా పొద్దున్నుంచి చాలా సెలబ్రేషన్స్ చేస్తున్నారు టీచర్స్ డేవి. సో ఇంకా నేనైతే శ్రీకర్కి అన్నం తినిపించడానికి రైస్ పెట్టాను. ఇంకా కొంచెం చికెన్ గ్రేవీ కొంచెం ఫ్రై వేసేసి తనకి రైస్ అయితే తినిపించేసాను. యాక్చువల్గా పెరుగు చట్నీ మంచి కాంబినేషన్, బట్ ఏంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఆనియన్స్ అయిపోయాయి. స్విగ్గీ చూసేటప్పుడు నేను చూసుకోలేదు. సో ఇప్పుడు ఓన్లీ ఆనియన్స్ పెడితే వాడు ఫ్రీ డెలివరీ ఇవ్వడు. 60 రూపీస్ ఆనియన్స్కి ఒక 30 రూపీస్ డెలివరీ ఇస్తాడు. సరే కదా అని చెప్పి ఇంకా పెరుగుతో అడ్జస్ట్ అయిపోయాము. ఇంత వంటగా చేసిన తర్వాత కిచెన్ ఎలా నీట్గా ఉంటుంది చెప్పండి. సో కిచెన్ అయితే ఇలా ఉంది. సో నేను ముందు తినేసిన తర్వాత కిచెన్ క్లీన్ చేద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ అయితే శ్రీకర్కి తినిపించేసిన తర్వాత నేను మా హస్బెండ్ కూడా తినేసాము. తర్వాత ఇక్కడ వీరాంజనేయులు విహారయాత్ర అని చెప్పి ఈటీవీ విన్లో ఒక సినిమా ఉంది, తప్పకుండా చూడండి, మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. స్టోరీ ఇప్పుడు నేను చెప్పట్లేదు, మీరు చూసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి ఎలా ఉంది అని. సో సడన్గా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఈ వర్షం చూసి రేపు స్కూల్ ఉండదేమో అని ఫీల్ అయ్యాను. ఏంటో మొన్న 2 డేస్ హాలిడేస్ ఇచ్చేసరికి నాకు ఎప్పుడు పెద్ద వర్షం పడినా రేపు స్కూల్ ఉండదేమో స్కూల్ ఉండదేమో అన్న ఫీలింగ్ ఉంది. తర్వాత రియలైజ్ అయ్యాను అనమాట. యాక్చువల్గా మామూలుగానే సెప్టెంబర్ 5th వాడికి హాఫ్ డే పెట్టున్నారు. సో లంచ్కి అంతా ఇంటికి వచ్చేసేలాగా జస్ట్ స్నాక్స్ తీసుకోమన్నారు, సివిల్ డ్రెస్ అంతా వేసుకుని కలర్ఫుల్గా రమ్మని చెప్పారనమాట. సో ఇంకా హాలిడే ఇవ్వర్లే అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా ఈ గిన్నెలన్నీ కడిగేసి తొందర తొందరగా కిచెన్ క్లీన్ చేసేసి ఇంకా ఇల్లు కూడా మాప్ పెట్టేశాను. నేను నైటే చేసేసుకుంటాను అన్ని పనులు, చాలాసార్లు చెప్పాను కదా. సో మా చుట్టూ సరౌండింగ్స్ కాలేజెస్లో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, నాయిస్ వస్తూ ఉంటుంది మీకు, సారీ. ఇంకా తర్వాత అయితే చూసారు కదా, కిచెన్ కూడా మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను. సో క్లీన్ చేసేసుకున్న తర్వాత మింత్రా పార్సిల్స్ వచ్చాయి కదా, సో అవైతే ఓపెన్ చేయడానికి సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నాను. యాక్చువల్గా నాకు శ్రీ చిన్నప్పుడు ఆడికి ఊహ తెలియనప్పుడు మింత్రా పార్సిల్ వచ్చిందంటే వెంటనే ఓపెన్ చేసేయాలి, అంత ఎక్సైట్మెంట్ ఉండేది. బట్ వాడు పుట్టిన తర్వాత వాడి క్వశ్చన్స్ కానీ ఆన్సర్ చేయలేక నేను వాడు లేనప్పుడు ఓపెన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. సో ఇక్కడైతే ఒక ప్యాంట్ తీసుకున్నాను, ఇది కాటన్ అనమాట. చూడడానికి డెనిమ్స్లో ఉంటుంది, ఎలాస్టిక్ ప్యాంటు. నార్మల్గా మనకి డెనిమ్స్కి ఎట్లా పాకెట్స్ అన్నీ ఉంటాయో సేమ్ అనమాట, బెల్ బాటమ్ లాగా వస్తుంది. దీన్ని మనం కుర్తీస్ కింద కూడా వేసేసుకోవచ్చు. ఈ కలర్ బర్గండి బాగుంది అని చెప్పి ఆర్డర్ చేశాను. యాక్చువల్గా నేను మింత్రా రోజు బ్రౌజ్ చేస్తాను ఏదో ఒక టైంలో, కాకపోతే ఏం చేస్తానంటే విష్ లిస్ట్లో పెట్టుకుంటాను. ఇప్పుడు యాక్చువల్గా ఏదో I mean sale ఏదో నడుస్తూ ఉంది. సో అలా అని కొలాబరేషన్ స్పాన్సర్షిప్ అనుకునేవారు కాదండి, నా సొంత డబ్బులతో నేను కొనుక్కున్నాను. తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక కుర్తా సెట్ ఆర్డర్ ఒకటి పెట్టుకున్నాను. పంజాబీ డ్రెస్ అంటారు కదా అది. రీసెంట్ టైమ్స్లో నేను అరుణాచలం వెళ్ళినప్పుడు మనకి ఎత్నిక్ వేసుకోవాలి అన్నప్పుడు చున్నీ ఉన్న డ్రెస్సులు నీడెడ్ కదా. సో అప్పుడు నేను ఇండో ఎరా నుంచి ఒక డ్రెస్ కొనుక్కున్నాను, హీరమండి కలెక్షన్స్ అని చెప్పి. ఆ ప్యాటర్న్లో డ్రెస్సులు చాలా బాగున్నాయి, నాకు కూడా చాలా కంఫర్టబుల్గా అనిపించింది అరుణాచలంలో వేసుకున్నప్పుడు. యూజువల్గా రా సిల్క్ అంటే గుచ్చేసుకుంటుందేమో అన్న ఫీలింగ్ ఉంటుంది నాకు, బట్ ఇండో ఎరా నుంచి ఆ ప్రాబ్లం లేదనమాట. సో అందుకని ఇంకో సెట్ ఆర్డర్ చేసుకున్నాను. రీజన్ ఏం లేదు, నేను విష్ లిస్ట్లో పెట్టినప్పుడు నాకు సడన్గా కాస్ట్ అనేది తగ్గింది, దానివల్ల ఆర్డర్ పెట్టుకున్నాను అంతే. అది ప్యాంట్ కిందంతా వర్క్ వచ్చింది, ఇది చున్నీ అనమాట, నాలుగు వైపులా వర్క్ వచ్చింది, అలాగే అక్కడక్కడ బుటీస్ వచ్చాయి. ఇది మంచి వైన్ కలర్, యాక్చువల్గా దీనిలో పర్పుల్లా కనిపిస్తుంది కానీ ఇది వైన్ కలర్ అనమాట. రీసెంట్ టైమ్స్లో పర్పుల్ ఒకటి వైన్ ఒకటి మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఇది వైన్ నేను తెప్పించింది. తర్వాత కుర్తా వచ్చేసి ఇలా వచ్చిందనమాట. పైన టాప్ ఫుల్ వర్క్ ఇది కూడా, కాకపోతే బోర్డర్ అంతా కూడా సన్నగా ఉంది. నేను అరుణాచలంలో వేసుకున్నది కొంచెం పెద్ద వెడల్పు తెప్పించుకున్నాను. సో ఇవి మీరు అమెజాన్లో కూడా చూడొచ్చు, ఇండో ఎరా అని కొట్టేస్తే వచ్చేస్తాయి. సో నేనైతే ఇలా పంజాబీ డ్రెస్సులు కొనుక్కోవాలంటే లిబాస్లో కానీ, ఇండో ఎరాలో కానీ, లేకపోతే ఇండస్లో కానీ, ఈషిన్లో కానీ కొనుక్కుంటూ ఉంటాను. మింత్రాలో కూడా కొన్ని కొన్ని బ్రాండ్స్ ఉంటాయి, అవి పర్టికులర్గా చాలా సెట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఒక్కొక్క బాడీ టైప్కి ఒక్కొక్క డ్రెస్ సెట్ అవుతుంది కదా, నాకు ఈ బ్రాండ్స్లో బాగా సెట్ అవుతాయి. ఇది అనూక్ నుంచి ఒక మిడీ డ్రెస్ అనమాట. ఇది మ్యాండ్రిన్ కాలర్ వచ్చి వచ్చింది. అదే వాడుక బస్సులో చైనీస్ కాలర్ అంటారు కదా, యాక్చువల్గా దీన్ని మ్యాండ్రిన్ కాలర్ అంటారు. ఇది మనం డ్రెస్ లాగా చేసేసుకోవచ్చు, లేదు అంటే మనం లెగ్గిన్తో కూడా పేర్ చేసుకోవచ్చు. ఇది చాలా సాఫ్ట్గా ఉందని తెప్పించాను అంతే. సో ఇది ఈరోజు video. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Please subscribe.